ప్రతి కుటుంబం మీద సాతాను ఎర్రేసాడండి, ఉరులొగ్గాడండి, గ్యాలం వేసాడండి, బాణం వేసాడండి. అంటే ఇన్ని ఎందుకు చెప్పానంటే ఈ ఆయుధాలు ఇవన్నీ కూడా వేటగాడు వేసేటటువంటి అన్నమాట. వేటగాడు లాగే సాతానుగాడు కూడా ఏ విధ అంటే వాడికి ఏది దొరకదో దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాడనమాట సాతానుగాడు. వేటగాడు చేసే పని ఏంది? ఓ జంతువును చూశాడనుకో, దాన్ని పట్టుకోవాలా, దాన్ని వేటాడతాడనమాట. దానికి ఒక ఆయుధం. జంతువును కొట్టాలంటే బాణం కావాలా, బాణం విల్లు విల్లు బాణంతో కొట్టాలి దాన్ని. చేపలు పట్టేవాడు, ఆ చేపలు పట్టే వేటగాడు గ్యాలం వేస్తాడు. ఆ పక్షులు పట్టేవాడు ఉరులు వేస్తాడు పొలంలో ఉరులు. ఇట్లా వాళ్ళ ఆయుధాలు అన్నమాట, వేటగాడు ఆయుధాలు. అలాగే సాతాను కూడా వేటగాడే. ప్రాముఖ్యంగా వీడి వేట ఎవరి మీదంటే భార్య భర్తల మీద. అది కూడా ప్రాముఖ్యంగా ఏ భార్య భర్తల మీద అంటే మందిరానికి వస్తారు చూసావు, ఆ భార్య భర్తల మీద వీడి వేట. స్తోత్రం, అర్థం చేసుకోండి. వీడి వేటంతా భార్య భర్తల మీదే. ఈ భార్య భర్తలను గందరగోళం చేస్తే చూడండి, శారమ్మంది, అయ్యయ్యా అబ్రహాము పాతిక సంవత్సరాలు నేను చూస్తున్నాము, మనకి పిల్లల్ని ఇస్తానన్నాడు, మనకి పిల్లల్ని ఇవ్వలేదు, కాబట్టి నువ్వు ఒక పని చేయి, మన ఆగరుందే, ఆగర్ని పెళ్లి చేసుకో అని చెప్పింది. భార్యే, సొంత భార్యే భర్తకి ఇచ్చినటువంటి సలహా ఇది, సాతాను కలిగించినటువంటిది. దేవుడు ఏమన్నాడు? నీ భార్యకి ఇస్తానన్నాడు, నీకు సంతానం ఇస్తాను, నీకును నీ భార్యకును నేను సంతానం ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తానంటే ఏమిచ్చిన సలహా ఏంది? ఇప్పటి వరకు దన్నుకుంటున్నారండి. ఆ సలహా, ఆ రోజు శారమ్మ చెప్పిన సలహా, ఆ సలహా అబ్రహాం తీసుకొని అబ్రహాం చేయటం ఇప్పటికీ కూడా ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలకు యుద్ధమే. ఇప్పటికీ ఈ రోజుకి యుద్ధం జరుగుతుంది ఆడ. అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి యుద్ధం స్టార్ట్ అయింది, ఇప్పటికీ యుద్ధం జరుగుతూనే ఉంది వాళ్ళ మధ్య. చూసారా, ఒక ఒక సాతాను ఇచ్చే ఇచ్చినటువంటి సలహా పాటిస్తే భార్య భర్తలుగా ఉన్న వాళ్ళు ఇప్పటికీ తన్నుకుంటున్నారు చూడండి. నువ్వు సాతానుకు చోటిస్తే నీ బిడ్డల బిడ్డల బిడ్డలు తన్నుకుంటానే ఉంటారు. మనం ఆ సలహా అంటే సాతాను ఇచ్చిన సలహా పాటించామండి. దేవుడు ఏం చెప్పాడు? నీకు నేను సంతానాన్ని ఇస్తాను, నిన్ను నీ భార్యను ఆశీర్వదిస్తాను, మీరు బయటకు రండి అని దేవుడు చెప్తే ఏమో కొంచెం ఇక నాకు పుట్టనేమోనని చెప్పేసి ఇంకొక ఆమెనిచ్చి ఏమే పెళ్లి చేసింది, హాగర్నిచ్చి. ఈ అబ్రహాము కూడా చెప్పాలి కదా, అది కరెక్ట్ కాదమ్మా, నీకు సంతానం ఇస్తాడు దేవుడు, మనం నమ్ముదామని ఆ భార్య చెప్పిందిలే అనుకున్నాడు ఈయన. ఏమైపోయింది? ఆఖరికి బిడ్డ పుట్టాడు, ఇష్మాయేలు అని పేరు పెట్టారు, వాళ్ళు ఇష్మాయేలీలు అయ్యారు. ఆ తర్వాత శారాకు దేవుడు బిడ్డనిచ్చాడులే, శారాకు పుట్టినటువంటి బిడ్డలు ఇస్రాయేలీలు అయ్యారు. ఇస్రాయేలీలు ఇష్మాయేలీలు తన్నుకుంటానే ఉండారు ఇప్పటికీ కూడా.
చూసారండి, మాదంటే మాది, మా భూమి అంటే మా భూమి, మా ఆస్తి అంటే మా ఆస్తి, ఇది మా ఆస్తి, ఇది మా ఆస్తి, ఇది మా భూమి, ఇది మా భూమి. సవతి అంటే చిన్నమ్మ పెద్దమ్మ బిడ్డల టైప్ అయిపోయింది కదా. ఇప్పుడు మాకు హక్కు ఉందంటే మాకు హక్కు ఉందని, మా ఆస్తికి మేము వారసులం అంటే ఈ ఆస్తికి మేము వారసులం అని ఈ విధంగా ఎప్పటికీ కూడా వాళ్ళు తన్నుకుంటానే ఉంటారు. ఎక్కడ పడింది సాతాను? ఎక్కడేసాడు బీజం అంటే శారమ్మ అబ్రహాముల దగ్గర వేసాడు. ఆ గొడవ ఎప్పటికీ జరుగుతాను, ఎప్పటికీ కొట్టుకుంటారు. అక్కడ అవ్వ ఆదాము దగ్గర వేసాడు సాతాను బాణం, వేట అక్కడ మొదలుపెట్టాడు కుటుంబం మీద వేట. కుటుంబం బాగుండాలని కుటుంబాన్ని దేవుడు కడితే సాతానుగాడేసాడు అక్కడ వేట, బాణం, బీజం. ఆ పాపం ఎప్పటికీ కొనసాగుతానే ఉంది. అబ్రహాము శారమ్మల దగ్గర వేసాడు వాడు వేట, అక్కడ నుంచి ఇప్పటికీ కూడా యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ యుద్ధం యేసయ్య వచ్చేంత వరకు జరుగుతూనే ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య పోరు. ఏమండి? కాబట్టి ఈ భార్య భర్తల మధ్య పెట్టేటటువంటిది ఉంటుంది చూసారా, అది మనకే కాదు, మన తరతరాలు మన తరతరాలు మన బిడ్డల బిడ్డలకి కూడా అది సంక్రమిస్తూ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని సాతానుగడు ఏం చేస్తాడంటే భార్య భర్తల మధ్యలో ఏదో ఒక చిచ్చు పెడతానికి ప్రయత్నం చేస్తాడు. అదే తేడాలు అయిపోద్ది, అదే గందరగోళం అయిపోద్ది, అదే సమాధానం ఉండదు. చూడండి, ఇస్సాకు నువ్వు పెద్దోడినే ప్రేమించాలా అని పెట్టాడు, రిబ్కా నువ్వు చిన్నోన్నే ప్రేమించాలని పెట్టాడు. ఇస్సాకేమో పెద్ద కొడుకునే ప్రేమిస్తున్నాడు, రిబ్కా ఏమో చిన్న కొడుకునే ప్రేమిస్తుంది. ఆ తేడా చూడండి. ఇప్పుడు కుటుంబం తల్లిదండ్రులు అన్నాక ఇద్దరిని సమానంగా ప్రేమించాలా, ఇద్దరిని సమానం. కుటుంబంలో ఉన్నటువంటి వారు పెద్దలుగా ఉన్నటువంటి వారు కానీ భార్య భర్తలుగా ఉన్నటువంటి వారు అందరినీ సమానంగా చూడాలి, తేడాలు ఉండకూడదు. ఏ మా వాళ్ళు, మా అమ్మ మా నాన్న, కొంతమంది స్త్రీలు ఉంటారు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నే చూసుకుంటారు, వాళ్ళ భర్త అమ్మ నాన్నల వైపు కన్నెత్తి కూడా చూడరు. పురుషులు కూడా పురుషులు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకే మమ్మ, మా నాన్న, మా చెల్లెలు, మా తమ్ముడు అని అంటారు. స్త్రీల వైపు నువ్వు వచ్చేటప్పటికే వాళ్ళని పట్టించుకోరు. ఇటువంటి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వస్తే బిర్యానీలు వండి పెడతారు, వీళ్ళమ్మ వీళ్ళ నాన్న వస్తే పచ్చడి మెతుకులు పెడతారు. వాళ్ళమ్మ వాళ్ళ నాన్నని గౌరవిస్తారు, పొగుడుతారు. వీళ్ళమ్మ వీళ్ళ నాన్నని తిట్టేవారు, ఆ కొట్టేవారు కూడా ఉన్నారన్నమాట. తేడాలన్నమాట. ఈ ఎవరు పెట్టేదంటే సాతాను కలిగించేది ఇది. భార్య భర్తల మధ్యలో సాతాను కలిగించేది నాది నీది.
నా వాళ్ళు నీ వాళ్ళు, నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, నేను వీళ్ళని ప్రేమిస్తా అని ఈ తేడాలు సాతాను కలిగిస్తూ ఉంటాడనమాట. ఇస్సాకు రిబ్కా ఇద్దరిని చూస్తే వాళ్ళకి నా కొడుకు పెద్దోడు, పెద్దోడిని నేను ప్రేమిస్తా, రిబ్కా ఏమో చిన్నోడిని నేను ప్రేమిస్తా. ఇప్పుడు ఆశీర్వాదాలు అనేది ఇద్దరికీ ఇవ్వాలి కదా. ఇస్సాకు చూడండి, పెద్దోడా నువ్వు వెళ్ళి మంచి కూర పట్టుకొని రారా, ఆశీర్వాదాలన్నీ నీకు ఇస్తానన్నాడు. అన్యాయం కదా అది. చిన్నోడికి కూడా ఇవ్వాలి కదా. చిన్నోడిని కూడా పిలిచి, ఒరే చిన్నోడా నీకు కూడా కొన్ని ఆశీర్వాదాలు ఇస్తారా, నువ్వు కూడా ఏదన్నా కూర వండుకొని రారంటే బాగుండేది. పెద్దోడినే అన్నాడు, పెద్దోడికే చెప్పాడు. ఏమిందా మాట? ఉరి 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 పెద్దోడికి ఇచ్చేస్తాడు ఆశీర్వాదాలన్నీ, ఒరే చిన్నోడా నువ్వు రారా, నువ్వు వెళ్ళి ఒక మంచి తీసరా మాంసం తీసరా, నేను వండి పెడతా తీసుకెళ్ళి. చూసారండి, ఇద్దరు తేడాగా ప్రేమించడం ద్వారా భార్య భర్తలుగా ఉన్నటువంటి వారు తేడాగా ఆలోచించారనుకో, ఒక కుటుంబంలో చిన్నోన్న ఒక రకంగా, పెద్దోన్న ఒక రకంగా, వాళ్ళ వాళ్ళను ఒక రకంగా, వాళ్ళ వాళ్ళను ఒక రకంగా, వీళ్ళ బంధువులను ఒక రకంగా, వాళ్ళ బంధువులను ఒక రకంగా, ఇలా కానీ తేడాలుగా ప్రవర్తించారనుకో, పురుషులు కానీ స్త్రీలు కానీ, భర్త కానీ స్త్రీ కానీ, భార్య కానీ, ఆటోమేటిక్గా కుటుంబంలో తేడాలే. ఆ కుటుంబం యొక్క ఆశీర్వదించబడదు, ఎట్టి పరిస్థితుల్లో ఆశీర్వదించబడదు, ఎట్టి పరిస్థితుల్లో దీవించబడదు. ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ, భార్య భర్త అందరినీ సమానంగా చూసినప్పుడే ఆ కుటుంబం ఆశీర్వదించబడుద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఐక్యత చాలా అవసరం. ఐక్యత లేని దగ్గర దేవుడు ఉండడు. మా నాన్నెంతో మీ నాన్న అంతే, మా అమ్మ ఎంతో మీ అమ్మ అంతే. పురుషుడు అలా అనుకుంటే స్త్రీ అలా అనుకుంటే, స్త్రీ అలా అనుకుంటే పురుషుడు అలా అనుకుంటారు. అలా అనుకోలేదనుకోండి, చాలా గలిబిలండి, గందరగోళం, గొడవలు, ఇబ్బందులు. దాదాపు చెప్పండి ఫిఫ్టీ పర్సెంట్ వీటి దగ్గరే గొడవలు కుటుంబంలో. ఆర్థిక పరమైన గొడవలు కొన్ని అయితే, ఈ తేడాల వల్ల ఐక్యత లేకపోవటం వలన జరిగే గొడవలు కొన్ని. ఈ ఇస్సాకు రిబ్కా మనకు మంచి పాఠం అన్నమాట ఈ ఈ విషయంలో. దే సాతాను వేసేటటువంటి ఒక బాణం ఇది. ఏ బాణమో తెలుసా? ఈ తేడాలనే బాణం. కొన్ని కుటుంబాలు అసలు గ్రూపులు పెడతారనమాట, గ్రూపులు. ఇవన్నీ ఈ లోక సంబంధమైనటువంటివి. కొన్ని కుటుంబాల్లో పార్టీలు ఉంటాయి. ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉండయి కదా. ఒక కుటుంబంలోనే పా పార్టీల వారీగా మాట్లాడుకుంటారు. అసలు పార్టీలు అనేది కుటుంబంలోకి రాకూడదు. బయట ఏ విధంగా నన్ను ఉండొచ్చు, కుటుంబంలో పార్టీలు వారి పెట్టుకొని తన్నుకునే వాళ్ళు ఉన్నారు.
నరుక్కున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? మా పార్టీ గొప్ప అంటే మా పార్టీ గొప్ప అని నరుక్కున్న వాళ్ళు, చంపుకున్న వాళ్ళు ఉన్నారండి. సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబంలో వాళ్ళు. ఎంత తేడా వచ్చేస్తుంది చూడండి. సాతాను పెట్టేది ఇదంతా, సాతాను పెట్టే చిచ్చు. ఆ పార్టీలలో వచ్చి మనకి ఇచ్చేది ఏమీ లేదు, మనకు చేసేది ఏమీ లేదు. వాళ్ళ కోసం వీళ్ళు దన్నుకుంటుంటారు, ఏముండదు అక్కడ. ఒక కుటుంబం కలిసి ఉంటే, ఐకమత్యంగా ఉంటే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అది కలిగించకుండా ఉండటానికి సాతానేసే ఎర్రలు ఇవన్నీ, వాడు పన్నే ఉరులు, వాడు వేసే బాణాలు, ఇది గుర్తుపెట్టుకోవాలి క్రైస్తవులారా, క్రీస్తుని నమ్ముకున్నటువంటి భార్యాభర్తలారా. ప్రాముఖ్యంగా మీరు ఈ విషయాన్ని గమనించి జాగ్రత్తగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి. అందరూ సమానమే. నా తల్లి, నా తండ్రి, నా అత్త, నా మామ, నా చెల్లెలు, నా ఆడబిడ్డ, నా మరదలు, నా బావ, పురుషులు కానీ స్త్రీలు కానీ, ఈ ఐకమత్యం అనేది చాలా ప్రాముఖ్యం. ఇది లేకపోతే గలిబిలి అయ్యిద్ది. చాలా కుటుంబాల్లో ఈ విధంగానే సాతాను గలిబిలి చేస్తున్నాడు. మనం అలా ఉండకుందుముగాక. గడికి చెప్పండి ఆమేన్. అందరము కలిసి మా కుటుంబం, నేను నా కుటుంబం యెహోవాను సేవిస్తాం, ఐకమత్యం కలిగి ఉంటాం, ఐకమత్యంగా ముందుకెళ్తాం, తేడాలు పెట్టం అని ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళు ధన్యులు. ఆ కుటుంబం నిజంగా ఆశీర్వదించబడుద్ది. ఒక దైవజనుడిగా చెప్తున్నా, నీ కుటుంబంలో తేడాలు ఉన్నాయా తీసేసుకోవటానికి ప్రయత్నం చేయి. నీ హృదయంలో తేడా ఉందా తీసేసుకోవటానికి ప్రయత్నం చేయి, లేకపోతే కష్టం. ఇస్సాకు రిబ్కాలు చూడండి, చిన్నోన్న ఒకళ్ళు పెద్దోళ్ళు పెద్దోన్న ఒకళ్ళు ప్రేమించి లేనిపోని కష్ట నష్టాలు కొని తెచ్చుకున్నారు, ఇబ్బందులు అయిపోయినాయి. చిన్నోడు ఉండడా ఆమె ముందు? చిన్నోడు లేడు, చిన్నోడు వెళ్ళిపోయాడు. ఆశీర్వాదాలు ఇప్పించింది కానీ ఏం లాభం, కళ్ళ ముందు లేడు. ఆడో దూరదేశం వెళ్ళిపోవాల్సి వచ్చింది, కొన్ని సంవత్సరాలు ఆడ పని చేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ ఇబ్బందులు అన్నమాట, ఇటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ అంతటికి కారణం సాతానుగాడు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సాతానుగాడికి అసలు చోటు ఇవ్వకూడదు మనం. ప్రాముఖ్యంగా భార్య భర్తలు, భార్య భర్తలుగా ఉన్నటువంటి వారు క్రైస్తవంలో క్రీస్తుని నమ్ముకొని ఆయనని ఆయన సన్నిధికి వస్తున్నటువంటి భార్య భర్తలుగా ఉన్నటువంటి వారు ఏమాత్రం కూడా అపవాదికి చోటు ఇవ్వకుండా వాడు వేసే కుయుక్తులకు జాగ్రత్తగా ఉండి, వాడేసే బాణాలకు తిప్పి కొడతా, వాడేసే ఉరుల్లో కాలు పెట్టకుండా జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి భార్య భర్తల మధ్యలో చిచ్చు. ఆ విధంగా మీరు చూసుకుంటే బైబిల్లో ప్రతి భార్య భర్తల మధ్యలో ఏదో ఒక చిచ్చు పెట్టాడు వాడు. ఏదో ఒక చిచ్చు పెట్టి గలిబిలి చేసి గందరగోళం చేసి, దావీదు నాట్యం ఆడుతున్నాడు సంతోషంగా ఆనందంగా. దావీదు భార్య మీకాలనే ఆమె దావీదుని ఎగతాళి చేసింది.
ఆయన దేవుణ్ణి స్తుతిస్తా ఆనందంగా సంతోషంగా ఎగురుకుంటా గంతులేసుకుంటా హ్యాపీగా ఉంటే దేవుని సన్నిధిలో ఏమి ఎగతాళి చేసేది, నువ్వు అట్ట చేస్తావేంది, నువ్వు ఇట్ట చేస్తావేంది? దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు కానీ, దేవుని మార్గంలో వెళుతున్నప్పుడు కానీ భార్యలో చిచ్చు పెడతాడు, లేకపోతే భర్తలో చిచ్చు పెడతాడు. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఆ పని చేయొద్దు, నువ్వు ప్రార్థన చేయొద్దు, నువ్వు మందిరానికి వెళ్ళొద్దు. ఇప్పుడు చాలామంది ఉన్నారులేండి అట్ట. ఇవన్నీ బైబిల్లో నుంచే మనం నేర్చుకోవచ్చు. ఎంతమంది భర్తలు వారి భార్యలను ఇబ్బంది పెడుతున్నారు, ఎంతమంది భార్యలు వారి భర్తలను ఇబ్బంది పెడుతున్నారు. భార్యలు ఇబ్బంది పెట్టే భర్తలు కూడా ఉన్నారు, భార్య బాధితులు. నువ్వు మందిరానికి వెళ్ళొద్దని నాకు చాలామంది ఫోన్ చేస్తుంటారు, మగాళ్ళు ఫోన్ చేస్తుంటారు, అయ్యా నా భార్య సహకరించటంలా, నేను సేవ చేస్తానంటే సేవ చే సేవ చేయొద్దు అంటుంది, నేను మందిరానికి వెళ్తానంటే వెళ్ళొద్దు అంటది, పొద్దున్నే ప్రార్థన చేసుకుందామని కూర్చుంటానా వెనకాలే వస్తుంది, వెనకాలే వస్తుంది, కావాలని గ్లాస్ ఎంత ఎత్తు నుంచి అలా వదిలిద్ది. ఎలా ఉంటుంది చెప్పండి? హంగమని మోగిద్ది, బొమ్మని లెగుతూ చూస్తా, కావాలని చేస్తుంది అయ్యా, తెపాలాలు ఇసిరేస్తుంది, గ్లాసులు ఇసిరేస్తుంది, ప్రార్థన చేసుకోనీదు, వాక్యం చదవనీదు. ఈ విధంగా చాలామంది ఫోన్ చేసి చెప్తుంటారు వాళ్ళ బాధ. అలాగే భార్యలు కూడా చాలామంది బాధలు పడుతున్నారు భర్తల ద్వారా, మీరు ప్రార్థనకు వెళ్ళొద్దని. ఇది సాతాను కలిగించేటటువంటి చిచ్చు అన్నమాట భార్య భర్తల మధ్యలో. వాళ్ళిద్దరూ సమాధానంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది కదా, అది నచ్చదు కదా సాతానికి. కాబట్టి సాతాను కలిగించేదన్నమాట. దావీదు విషయంలో దావీదు మొదటి భార్య మీకాలు, సో సౌలు కూతురు అన్నమాట, రాజు కూతురు. గర్వం ఎక్కువ, రాజు కూతురు కదా, సహజంగా గర్వం ఉంటుంది మేకాలకి. ఆయన ఆయన డ్యాన్స్ వేసుకుంటా వస్తుంటే ఏంటా డ్యాన్స్ నువ్వు వేయటం అందరి ముందు, ఎంత నీ దేవుడైతే మాత్రం, ఎంత దేవుని నువ్వు నమ్ముకుంటే మాత్రం డ్యాన్స్ వేయాలట. వెంటనే ఆమెను మొత్తాడు దేవుడు, మేకాలను మొత్తాడు. అంతే, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, దేవునికి వ్యతిరేకంగా జరిగించేవాళ్ళు కొంతకాలం మాత్రం నడిచిద్ది కథ. ఆ తర్వాత ముగింపు చాలా దారుణంగా ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఏడ్చి మొత్తుకున్నా కూడా నీకు సహాయం రాదు, రాకపోవచ్చు. ఇప్పుడు నువ్వు కాస్త ఓపిక ఉందని భార్యను బాధ పెట్టవచ్చు, నువ్వు ప్రార్థన చేయబాక మందిరానికి వెళ్ళబాకని. రేపు మంచంలో ఉంటావే గిలగిల కొట్టుకుంటా, ఆ సమయంలో ఎలా ఉంటుంది? ఆ భార్యే నీకు కాసం పొయ్యాల కాస్త, అవునా కాదండి? కొంతమంది భార్యలు విరవేగుతుంటారు భర్తల మీద, నువ్వు మందిరానికి వెళ్ళొద్దు, నువ్వు ప్రార్థన చేసుకోవద్దని. రేపమ్మ నువ్వు పడ్డావు అనుకో, ఆ భర్తే నీకు ఏం చేయాలా? సేవ చేయాలా. అప్పుడు ఆయన చేయలేదనుకో, ఇవన్నీ గుర్తుపెట్టుకొని గందరగోళం చేశాడనుకో. అందుకని ఎవరి ఇష్టాయిష్టాలను మనమేమి మన దారి మనం వెళ్తూ ఉండాలి. ఎవరి మీద మనం ఏ విధంగా కూడా వేరే అజమాయిషి చేయకూడదు. రేపొద్దున అది మనకే ప్రమాదం. ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా వారిని మారుస్తాడు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళేటటువంటి కుటుంబాలు ఎన్ని ఉంటాయి. ఇలా మనం చూసుకుంటా పోతే అండి, బైబిల్లో ఈ భార్య భర్తల మధ్య చాలా ఎక్కువగా వీరిద్దరి మధ్యలోనే సాతాను ఏదో ఒక రకంగా పుల్లలు పెట్టి, మనం అంటాం కదా పానకంలో బుడగలాగా తేడాలు, ఐకమత్యం లేకపోవటం, ఒకరికి ఒకరికి శాంతి లేకపోవటం, అశాంతి కలిగించటం, నెమ్మది లేకుండా చేయటం, ఈ విధమైనటువంటి పరిస్థితులు భార్యాభర్తల మధ్య సాతాను కలిగిస్తూ ఉంటాడు. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం గ్రహించాల భార్యాభర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే భార్యాభర్తల ప్రాముఖ్యం సంఘానికి. సంఘం సంఘములో ఉన్నటువంటి భార్యాభర్తలు మీరు బాగుంటేనే అనేక మంది దేవుని దగ్గరకు ఆకర్షించబడతారు, దేవుని నామానికి మహిమ వస్తుంది. మీరు బాగలేకపోతే దేవుని నామానికి దూషణ వస్తుంది. దేవుని నామం ఎంత బా ఇప్పుడు పిల్లలు చెప్తుంటారు, పిల్లలు వచ్చి భార్య భర్తలు సరిగా లేని ఇళ్లలో పిల్లలు చెప్తుంటారండి, మా తల్లిదండ్రులు ఈ విధంగా ఉన్నారండి, మా తల్లిదండ్రుల మధ్యలో సమాధానం లేదండి, శాంతి లేదండి. పిల్లలకు తెలియదు కదా, వాళ్ళు ఎవరికైనా చెప్తుంటారు. ఇప్పుడు నమ్ముకున్నటువంటి కుటుంబంలో, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి కుటుంబంలో అలా ఉంది పరిస్థితి అని పిల్లలు చెప్తున్నారు అనుకోండి, ఎవరి నామానికి అవమానం వస్తుంది? దేవుని నామానికి అవమానం వస్తుంది. దేవుడు బాధపడతాడు కదా. కాబట్టి మనం కరెక్ట్గా ఉండాలి, కుటుంబం కరెక్ట్గా ఉండాలి, భార్య భర్తలు కరెక్ట్గా ఉండాలి. ఉండటానికి ప్రయత్నం కరెక్ట్గా ఉండటం అంటే ఓ నాలుగు చెప్తా పరిశుద్ధ గ్రంథంలో నుంచి భార్య భర్తలు చేయాల్సినటువంటి ఒక నాలుగు విషయాలు చెప్తాను. జాగ్రత్తగా మీ హృదయాల్లో పెట్టుకోండి. ఈరోజు ఆ నాలుగు చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఇప్పుడు ఇదంతా చెప్పింది జస్ట్ మీకు ఉపోద్ఘాతం చెప్పా. ఏంటంటే సాతాను భార్య భర్తల మధ్యలో వాడు ఏదో ఒక రకంగా చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. సాతానికి ఏమాత్రం తావియకండి. భార్య భర్తలారా, మీ మధ్యలో సాతానుకు తావిచ్చారా అవుట్ అయిపోయినట్టే. మహేష్ అనుకుంటున్నాడు ఈ ప్రసంగం నాకేం అవసరం లేదులే అని. రేపు వాడికి కూడా పెళ్ళయింది అంటే పెళ్ళి కాని వాళ్ళకి చెబుదామని వాడి పేరు ఎత్తాను, ఇంకేం లేదు. ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు కొంతమంది అనుకుంటారు భార్య భర్తలకే ఈ ప్రసంగం మాకెందుకులే అనుకుంటారు. రేపు మీకు కూడా పెళ్ళి అయింది కాబట్టి తస్మాత్ జాగ్రత్త.
కాబట్టి భార్య భర్తలు కీలకం అండి, చాలా కీలకం సాతానికి. వాడు ఏదో ఒక రకంగా గందరగోళం చేయటానికి. మన పిల్లలు కూడా గందరగోళం అయిపోతారు ఈ భార్య భర్తల వల్లే. పిల్లల ఆలోచనలు మారిపోతాయి తెలుసా. ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు భార్య భర్తలు కరెక్ట్గా లేకపోతే వీళ్ళ చదువు మీద దెబ్బ పడుద్ది, వీళ్ళు సరిగ్గా చదవలేరు, సరిగ్గా పరీక్షలు రాయలేరు. పని చేసుకునే వాళ్ళు ఉంటారు, సరిగ్గా పని చేసుకోలేరు, సరిగ్గా నిద్ర ఉండదు. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ భార్య భర్తలు. అందుకని సాతానుగడి భార్య భర్తలను పట్టుకుంటున్నాడు. కాబట్టి భార్యలారా భర్తలారా జాగ్రత్తగా ఉండండి.